వెలలేని త్యాగము ఏమితును నేమివ్వగలను, ఏమితును నేమివ్వగలను, నన్ను నేను ఆ ప్రభువుకు సమర్పింతును, నన్ను నేను ఆ ప్రభువుకు సమర్పింతును. నన్నెంతగానో ప్రేమించెను, నన్నెంతగానో దీవించెను నా యేసుడు. పాపము నా శాపము తొలగించెను, నన్ను కరుణించెను, తొలగించెను, నన్ను కరుణించెను, నన్నెంతగానో ప్రేమించెను, నన్నెంతగానో దీవించెను.
సంతోషం. చివరి పాట సోదరుడు చందు వచ్చి ఒక ప్రత్యేకమైన పాట వినిపిస్తాడు. తర్వాత మనం వాక్య భాగానికి వెళ్దాం.
యోహాను కీర్తించిన పాటల పుస్తకం నుంచి పాట సంఖ్య ఎనభై ఏడు, నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్నా లేకున్నా నీ కొరకే బ్రతికించాను పాట. నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు. నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. నేనున్న స్థితిలోనే తృప్తిని కలిగించు. ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు. లోకములో నీ కొరకు జ్యోతిగా నన్ను వెలిగించు. ప్రభురాకడ వరకు విడువక నన్ను నడిపించు. లోకములో నీ కొరకు జ్యోతిగా నన్ను వెలిగించు. రెండవ రాకడ వరకు విడువక నన్ను నడిపించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు. నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. నేనున్న స్థితిలోనే తృప్తి కలిగించు. ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు. నా దినముల పరిమాణం లెక్కించుట నేర్పించు. నా లోపల స్థిర హృదయం నూతనముగా పుట్టించు. నా దినముల పరిమాణం లెక్కించుట నేర్పించు. నా లోపల స్థిర హృదయం నూతనముగా పుట్టించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు. నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు. ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు. సరియగు త్రోవను నడుమా కట్టడలను బోధించు. సమయోచిత జ్ఞానమును దయచేసి దీవించు. సరియగు త్రోవను నడుమా కట్టడలను బోధించు. సమయోచిత జ్ఞానమును దయచేసి దీవించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు. నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు. ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు.
Okay, thank you brother. ఇంతవరకు పాటల కార్యక్రమంలో సహకరించిన సోదరులకు వందనాలు తెలియజేస్తున్నాను. మరి కృతజ్ఞత కూడికను ఉద్దేశించి మనతో వాక్యాన్ని పంచుకోవడానికి సోదరులు రాంబాబు గారు సిద్ధంగా ఉన్నారు. మరి శ్రేష్టమైన సమయాన్ని సోదరులు రాంబాబు గారికి అప్పచెప్తూ మరి శ్రద్ధగా వాక్యాన్ని వినాలని మీ అందరినీ కూడా ప్రభు పేరిట కోరుతా ఉన్నాను.
అందరికీ వందనాలండి. ఎంతో దేవుడు జరిపించినటువంటి మరొక నూతన సంవత్సరాన్ని ఆయుష్ని పొడిగించి వారి కుమారుని ఆశీర్వదించిన విధంగా వారి కృతజ్ఞత కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కృతజ్ఞత భాగంగా మనం కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. శ్రద్ధగా వినాలని అందరికీ మనం చేస్తున్నాను. ముందుగా మనం బైబిల్లో నుంచి ఒక వచనం ముందుకెళ్దాము. కీర్తన గ్రంథం నూట అరవై ఏడవ అధ్యాయం మూడవ వచనం, నూట ఇరవై ఏడవ కీర్తన మూడవ వచనం మనందరికీ తెలిసిందే ఇది.
కుమారులు కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము,
చదవండి. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు.
గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే, బహుమానమే.
ఏంటది బహుమానం?
గర్భఫలము
గర్భఫలము ఆయన ఇచ్చే బహుమానం. దేంతో పోల్చాడు దాన్ని? గర్భఫలాన్ని
బహుమానంగా.
బహుమానంతో పోల్చాడు. అది ఎవరిచ్చేదని చెప్తున్నాడు?
యెహోవా.
బహుమానం. ఓకే, ఎవరు ఇస్తున్నారు? యెహోవా ఇస్తున్నారు. ఎలా ఇస్తున్నారు, ఏ విధంగా ఇస్తున్నారు అని మనం ఆలోచన చేయాలి. ఆదికాండం నాలుగో అధ్యాయం మొదటి వచనం మనం చదివినప్పుడు అవ్వ ఆదాముకి కలిగినటువంటి మొదటి సంతానం ఎవరు? కయీను. కయీను పుట్టినప్పుడు అవ్వ ఆదాము ఏమని చెప్పారు?
యెహోవా దయ
యెహోవా దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నాను. ఎవరి దయ?
యెహోవా దయ.
గర్భఫలము యెహోవా ఇచ్చి బహుమానము. మొట్టమొదటి మానవులకు ఉన్నటువంటి అవ్వ ఆదాము కలిగిన సంతానం.
యెహోవా దైవం సంపాదించుకుంటా అన్నారు. అది అప్పుడు పరిస్థితి. అంతకు ముందు రెండు పరిస్థితిని వాళ్ళు ఆలోచన చేస్తే ఆదాము ఆదాము ఎలా సృష్టించబడ్డాడు? నేలమట్టితో చేశారు. ఎవరు చేశారు? దేవుడైన యెహోవానే ఆదాము చేశాడు నేలమట్టితో. హవ్వ ఎలా సృష్టించబడింది? ఆదాముకి గాఢ కలుగ చేసి ప్రకటెముకలో నుంచి తీశాడు. అంటే నేలమట్టితో చేసిన, ప్రకటెముకలో నుంచి చేసిన, స్త్రీ గర్భంలో నుంచి చేసిన అదంతా ఎవరు చేస్తున్నారు? యెహోవా చేస్తున్నాడు. ఆ విషయం మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఈ మూడు సంగతులే కాదు, ఇంకొక మరొక సంగతి కూడా ఉంది. పురుషుని ఎరగని కన్యక కూడా గర్భాన్ని ధరించారు. ఆ విధంగా కూడా దేవుడు సంతానాన్ని అనుగ్రహించాడు. మొత్తం నాలుగు మనం చదివింది. ఎలాగా? నేలమట్టితోని, ప్రకటముకు నుంచి, పురుషుని ఎరిగినటువంటి స్త్రీ గర్భంలో నుంచి, పురుషుని ఎరగని కన్య గర్భంలో నుంచి కూడా దేవుడు ఎవరు చేస్తున్నాడు?
స్త్రీ గర్భం
సంతానాన్ని బహుమానంగా ఇస్తున్నాడు అనే విషయాన్ని మనం ఈ బైబిల్లో నుంచి మనం చూడగలం. మీకు అన్ని వచ్చినా తెలుసు కాబట్టి నేను అవన్నీ చెప్పట్లేదు. అయితే అబ్రహాము దగ్గర నుంచి మనం ఆలోచన చేస్తే అబ్రహాము చాలా ఏళ్ళు వాళ్ళకి సంతానం లేక ఎదురు చూస్తూ ఉన్నారు. అబ్రహాము శారమ్మ, అవునా కదా? వాళ్ళకి వందో ఏట సంతానం కలిగింది. అయితే బైబిల్లో శారాకి గర్భం దాల్చడానికి కూడా తన వయసు ఉడికిపోయింది, లేకపోతే మృతతుల్యమైపోయింది అనే మాట కూడా మనం బైబిల్లో చూడగలం. అంటే వాళ్ళు సంతానం కోసం ఎదురు చూశారు, సంతానం కష్టమైపోయిన టైంలో వెళ్ళిపోయారు. అంటే వాళ్ళు ముసలివారు అయిపోయారు. ఒకసారి మనం వచనం చూస్తే ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయము మొదటి వచనం తిండవని.
యెహోవా
ఆదికాండము ఇరవై ఒకటో అధ్యాయం మొదటి వచనం.
యెహోవా తాను చెప్పిన సారాను యెహోవా తానిచ్చిన సారాను
ఆ యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గుర్తు చేసెను. ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలంలో శారా గర్భవతి అయి అతన్ని ముసలితనమునందు అతనికి కుమారుని, ఏ తనంలోని?
దేవుడు కనెను.
ముసలితనం. సాధ్యమా? మామూలుగా అయితే సాధ్యం కాదు. ఇక్కడ ముసలితనం ఉంది. మనం రోమపత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిది నుంచి ఒకసారి ఎవరైనా తీసి చదవండి. రోమపత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిది. ముసలితనంలో సాధ్యం కాదు, కానీ ఆ టైంలో వాళ్ళకి దేవుడు ఇసాక్ని బహుమానంగా ఇచ్చాడని ఇక్కడ మనం చదివాము.
మరియు
రోమపత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిది.
మరియు అతడు విశ్వాసమందు బలహీనుడు కాక
మరియు అతడు ఆ విశ్వాసమందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించును గాని అవిశ్వాసం వల్ల దేవుని వాగ్దానం గురించి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిందని నెరవేర్చకు సమర్థుడని రూఢిగా విశ్వా విశ్వసించి విశ్వాసం వల్ల బలము నొందెను.
రమారమి నూరేళ్ల వయసు గలవాడై అప్పటికి తన శరీరము తన శరీరం శారా
ఇక్కడ మనం పంతొమ్మిది వచనం చదివిన మాట ఏంటి? శారాకి శారమ్మకి గర్భం మృతతుల్యమైందనుంది. అప్పటికి అబ్రహాం యొక్క శరీరం కూడా మృతతుల్యమైపోయింది. అయినా వాళ్ళు విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. వాళ్ళు దేని వల్ల బలం పొందారంటే విశ్వాసం వల్ల బలం పొందారు. అవునా కదా? అది ఆశ్చర్యమేనా? అయినా దాన్ని ఎవరిచ్చారు? ఎవరు ఎవరు అనుగ్రహించారు? యెహోవా అనుగ్రహించాడు. ఇంకొకటి మనం ఇందాక చదివాం, ఇందాక మనం చెప్పుకున్నమాట, కన్యక గర్భాన్ని కూడా యేసుక్రీస్తు వారు జన్మించారు కదా. కన్యక గర్భాన ఇప్పటికీ క్రైస్తవుల్లో కొంతమందికి అనుమానమే, డౌటే, అసలు కన్యక గర్భాన్ని ఎలా సాధ్యమైంది, ఎలా పుట్టారు, అసలు ఇది అసలు వీలు పడదు కదా అనేది. ఇక్కడేమో మృతతుల్యం అయిపోయిన శరీరంలోంచి అబ్రహాంకి మృతతుల్యం అయిపోయింది, శారంకి మృతతుల్యం అయిపోయింది. వీళ్ళకి సా వీళ్ళకి సాధ్యం కాని వయసులో కూడా దేవుడు వాళ్ళకి ఇష్టాగిని ఇచ్చినప్పుడు మరి మరియ గర్భంలో నుంచి యేసుక్రీస్తు వారు రావడం సాధ్యం కాని విషయమా? సాధ్యపడేదే కదా. సో దేవుడు సమస్తాన్ని చేయగలడు. కాబట్టి దేవుడు కుమారుని బహుమానం ఇస్తున్నాడు. అనేక సందర్భాల్లో సాధ్యం కాని సందర్భాల్లో కూడా దేవుడు సాధ్యం చేసి ఇస్తున్నాడటానికి ఉదాహరణలు. ఇంకా మనం రెండు మూడు ఉదాహరణలు చూస్తే ఇస్సాకు ఇస్సాకు భార్య కూడా మొదటేంటి? గొడ్రాలే. ఇస్సాకు భార్య కూడా మనం ఇరవై ఐదవ అధ్యాయం చూస్తే ఇస్సాకు భార్య మొదట గొడ్రాలయ్యింది. ఇస్సాకు ప్రార్థన చేయగా దేవుడు రిబ్కా గర్భము తెరిచిందనే మాట మనం చూస్తాం. ఒకసారి ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయం చూడండి, ఇరవై ఐదు వచనం కూడా చెప్పండి, ఇరవై ఒకటి.
ఇస్సాకు భార్య ఇరవై ఒకటి. ఇస్సాకు భార్య గుడ్రాలు అతడు ఆమె యెహోవాను వేడి యెహోవా ప్రార్థన అతని భార్య గర్భవతి
ఇస్సాకు భార్య గొడ్రాలు కనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి అయింది. అంటే మొదట సారమ్మ చూసింది మనం ఫస్ట్ స్టార్టింగ్ లో వాళ్ళకి పిల్లలు లేరు. ఇప్పుడు రిబ్కాను చూసినప్పుడు కూడా రిబ్కా ఏంటి? పిల్లలు లేరు. కానీ ఇస్సాకు ప్రార్థన వల్ల దేవుడు ఏం చేశాడు? గర్భాన్ని తెరిచాడు. ఇప్పుడు మనం అబ్రహామును చూసాము, ఇస్సాకును చూసాము. ఇప్పుడు యాకోబును కూడా మనం ఆలోచన చేసినట్లయితే యాకోబు లాబాను దగ్గర జీతం చేసినప్పుడు ఆయనకి ఇద్దరు కుమార్తెలు. ఎవరు? మొదటి కుమార్తె లేయా, రెండో కుమార్తె రాహేలు.
రాహేలు. రాహేలు.
లేయా లేయా కంటే రాహేలు కొంచెం సౌందర్యవతి, అందంగా ఉన్నది కాబట్టి యాకోబు ఏమో రాహేలు ఇష్టపడ్డాడు, రాహేలు ఇష్టపడ్డాడు. బట్ లాబాన్ ఏం చేస్తాడు? మామ లేయాని ఇచ్చి మొదలు పెళ్లి చేస్తాడు అనమాట. అయితే లేయా కొంచెం కళ్ళ జబ్బు ఉంది కాబట్టి రాహేలు అందరి బట్టి దేవుడు ఏం చేశాడు? రాహేలుకి సంతానం ఇవ్వలేదు. రాహేలు అందంగా ఉందని చెప్పి యాకోబు రాహేలుతో సన్నిహితంగా ఉంటున్నాడు. దీన్ని బట్టి ఈమె గర్భాన్ని మూసాడు దేవుడు, లేయా గర్భాన్ని తెరిచాడు. లేయా నలుగురిని కన్నది మొదట్లో. ఎవరు? రూబేను, షిమ్యోను, లేవి, యూదా, నలుగురిని కన్నది. తర్వాత రాహేలు ఉన్నారు కదా, రాహేలు ఎలా ఉన్నారు అప్పటికి? మీకు వచ్చిన చూపిస్తాను. ఆదికాండం ముప్పై అధ్యాయము ముప్పై రెండు ముప్పై ఒకటి అండి. ఆదికాండం ముప్పై అధ్యాయము ముప్పై ఒకటి.
అప్పుడు
ఆది కాండము, క్షమించండి, ఇరవై తొమ్మిదో అధ్యాయము ముప్పై వచనం, ముప్పై ఒకటి చదివండి, ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి.
లేయా ద్వేషించ
లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరిచెను, రాహేలు గొడ్రాలై ఉండెను.
యెహోవా ఆమె గర్భ రాహేలు
ఇప్పుడు రాహేలు ఎలా ఉంది? గొడ్రాలుగానే ఉంది. ఒకసారి మనం ముప్పై అధ్యాయం ఇరవై రెండు వచనం చదవండి. ముప్పై అధ్యాయం ఇరవై రెండు.
దేవుడు రాహేలు జ్ఞాపకం చేసి
దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకుని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను.
మనమే ఆమె గర్భం
గొడ్రాలుగా ఇక్కడ ఉన్నటువంటి రాహేలు గర్భం తెరిచింది ఎవరు?
యెహోవా.
దేవుడే తెరిచాడు. అయితే ఇక్కడ లేయాకి మొదట నలుగురు సంతానం ఉందని చెప్పాం కదా. అయితే నలుగురు పుట్టిన తర్వాత దేవుడు ఏం చేశాడంటే లేయా గర్భాన్ని కూడా మూసేస్తాడు. మనం ఇరవై తొమ్మిదో అధ్యాయం ముప్పై ఐదు చదవండి ఒకసారి.
ఆమె ఆమె మరలా గర్భవతి.
ఇరవై తొమ్మిది ముప్పై ఐదు. ఆమె అంటే ఎవరు ఇక్కడ? లేయా.
ఆమె మరలా
ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని ఈసారి యెహోవాను స్తుతించెదను అనుకుని యూదాను పేరు పెట్టెను.
ఈసారి యూదా అప్పుడు ఆమె
అప్పుడే ఆమెకు కానుపు ఉడిగిపోయాను. మొదటి నలుగురిని కన్నది లేయా. తర్వాత ఏమైనా కానుపు ఉడిగిపోయింది. మొదట ఆమె కానుపు ఉడిగిపోయింది. తర్వాత మరలా ప్రార్థన చేసింది, దేవుడు మరలా ఆమెకు మరలా కానుపు ఇచ్చాడు. అది మనం ఎక్కడ చూస్తామంటే ముప్పై పదిహేడు చదవండి. ముప్పై అధ్యాయం పదిహేడు వచ్చింది.
దేవుడు మనం వినను కనుక
దేవుడు లేయా మనవి వినెను గనుక ఆమె గర్భవతి అయి యాకోబునకు ఐదో కుమారుని కనెను.
ఆమె గర్భవతి అయి యాకోబునకు లేయా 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 మరలా గర్భ యాకోబు
తర్వాత పంతొమ్మిది చదవండి. లేయా మరలా గర్భవతి అయి యాకోబునకు ఆరో కుమారుని కనెను.
అప్పుడు లేయా దేవుడు మంచి బహుమానం దయచేసి
అప్పుడు లేయా దేవుడు మంచి బహుమతి నాకు దయచేసెను అని జెబూలూను పేరు పెట్టింది దానికి. ఇప్పుడు ఏమంది లేయా? నలుగురిని కన్న తర్వాత ఉడిగిపోయిన తర్వాత దేవుడు మరలా ఇద్దరిని ఇచ్చాడు. అప్పుడు ఏమందామా?
యెహోవా
దేవుడు నాకు బహుమతి ఇచ్చిందని చెప్పింది. మంచి బహుమతి అని రాసిన ఇక్కడ. అంటే గర్భం ఉడిగిపోయిన దాని నుంచి కూడా మరలా గర్భాన్ని తెరిచాడు. సాధ్యం కాని దగ్గర కూడా సాధ్యం చేశాడు కదా. అసలు పూర్తిగా పిల్లలు కలగకుండా ఉన్న ఆ స్త్రీలు కూడా మనం చాలా మంది చూస్తూ ఉంటాం, సమాజం చూస్తూ ఉంటాం. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి ఒకసారి అంటే అందులో కూడా దేవుని ప్రమేయం ఏమైనా ఉందని మనం ఆలోచన చేస్తే, ఒక సందర్భాన్ని మనం బైబిల్ గ్రంథంలో ఆలోచన చేస్తే దానికి సరిపోతుంది అనమాట. ఆది కాండం ఇరవై అధ్యాయం మనం ఆఖరి వచనం చదవండి ఒకసారి. దేవుడు గెరారు సారీ అబ్రహాము గెరారు రాజు అయినటువంటి అబీమెలెకు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన సందర్భం పద్దెనిమిది చదవండి, ఇరవై పద్దెనిమిది.
ఏలయనగా అబ్రాహాము భార్య అయిన శారను
ఏలయనగా అబ్రహాము భార్య అయిన శారాను బట్టి దేవుడు అబీమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును మూసించెను.
దేవుడు అబీమెలెకు గర్భమును మూసి మూసివేసెను.
ఎవరు మూసారు ఇక్కడ?
దేవుడు మూసి
దేవుడు మూసాడు. తర్వాత మళ్ళీ అబ్రహాం ప్రార్థన చేసిన తర్వాత వాళ్ళకి ఇచ్చాడు. పై వచనంలో మనం చూస్తే అంటే ఇక్కడ గర్భాన్ని ఇవ్వాలన్నా, గర్భాన్ని మూయించాలన్నా, తగిన సమయంలో పిల్లలు కావాలన్నా ఎప్పుడు ఏ టైంలో ఇవ్వాలనేది ఎవరు ఆధీనంలో ఉంది?
దేవుడు
దేవుని ఆధీనంలో ఉంది. ఆ కుమార్ అంటే ఇచ్చినటువంటి ఆ గర్భఫలాన్ని ఏమన్నా మనం బహుమానం. ఎవరిచ్చే బహుమానం అది?
యెహోవా ఇచ్చెను.
యెహోవా ఇచ్చే బహుమానం. ఇక్కడ వరకు క్లియర్ కదా? మనం పొందుకునే గర్భఫలం ఎవరిచ్చేది? దేవుడిచ్చే బహుమానం. ఓకే, దేవుడు బహుమానం ఇచ్చాడు. ఇప్పుడు మనం ఎవరన్నా బహుమానం మనం పొందుకున్నప్పుడు మనం తిరిగి ఏం చేస్తాం? వాళ్ళకి thanks అంటాం కదా, అంటే కృతజ్ఞతలు. వాళ్ళకి కృతజ్ఞతలు మనం హృదయపూర్వకంగా ఎలా చెప్తాము thanks అనే మాటలో. ఇక్కడ కూడా మనం పొందుకున్నటువంటి బహుమానం, పొందుకున్నటువంటి కుమారుని బట్టి దేవునికి మనం ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎవరిని బట్టి? మనం పొందుకున్నటువంటి బహుమానాన్ని బట్టి. ఆ విషయంలో ఎవరన్నా మనకు బైబిల్లో కనిపిస్తారా అంటే దావీదు గారు మనకి బైబిల్లో ఆ ఆ సందర్భాల్లో మనకి కనపడుతున్నారు అనమాట. కీర్తన నూట ముప్పై తొమ్మిదో అధ్యాయము, నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదమూడవ వచనం ఒకసారి చదివినట్లయితే
నా అంతరింద్రియములను నీవే కల నీవే కలగజేసి
చదవండి. నా అంతరింద్రియములను ఎవరో, నీవంటే ఎవరో?